Hello friends, welcome back to my channel Reethu tho muchatlu. ఈరోజు వీడియోలో singarakonda ఆంజనేయ స్వామి temple గురించి చూపించబోతున్నాను. మనలో చాలామంది ఈ temple విజిట్ చేసే ఉంటారు. ఎవరైనా చూడకపోతే వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుందని చూపిస్తున్నాను. ఈ temple వచ్చేసి ప్రకాశం district addanki దగ్గర ఉంటుంది. addanki నుంచి సుమారు సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఈ temple అనేది ఉంది. ఈ singarakonda టెంపుల్ని ఫస్ట్లో సింగనకొండ అని పిలిచేవారంట. ఈ గుడిలో ప్రతి మంగళవారం, శనివారం విశేష పూజలు చేస్తారు. అట్లాగే ముఖ్య పండుగలు ఉగాది, శ్రీరామనవమి, హనుమత్ జయంతి, సంక్రాంతి, బ్రహ్మోత్సవాల తిరునాళ్ళు ఘనంగా నిర్వహిస్తారు. ఆ రోజుల్లో లక్షల కొద్ది భక్తులు వచ్చి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులు పొందుతారు. ముఖ్యంగా బ్రహ్మోత్సవాల సమయంలో లక్ష తమలపాకుల పూజ, కోటి తమలపాకుల పూజ చేస్తారు. ఈ గుడిలో ప్రతిరోజు అన్నదానం కూడా చేస్తారు. మేము ఈ టెంపుల్ని విజిట్ చేసిన టైంలో అయితే ఎక్కువ మంది భక్తులు ఎవరూ లేరు. సో మాకు దర్శనం కూడా చాలా త్వరగా అయిపోయింది. విత్ ఇన్ మినిట్స్లోనే మాకు స్వామివారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ స్వామివారు మనకి దక్షిణాముఖుడై కనిపిస్తారు. ఎందుకంటే సీతమ్మ తల్లి కోసం వెతుకుతూ దక్షిణాపథం బయలుదేరిన ఆంజనేయ స్వామి ఇక్కడ కొంతసేపు విశ్రాంతి తీసుకున్నారని ఒక నమ్మకం. అందుకే ఇక్కడ ఆంజనేయ స్వామి మనకు దక్షిణాముఖుడై కనిపిస్తారు. ఈ స్వామివారిని దర్శించుకోవడం వల్ల భూత ప్రేత పిశాచ పీడలు నివారణ అవుతాయని, అనారోగ్య అనారోగ్య సమస్యలు నివారణ అవుతాయని, దీర్ఘకాలిక వ్యాధులు కూడా తగ్గుతాయని భక్తుల నమ్మకం. కొండపైన లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా ఉంటుంది. అక్కడికి మనం వెహికల్స్లో అయినా వెళ్ళొచ్చు, లేకపోతే మెట్ల మార్గం నుంచి కూడా వెళ్ళొచ్చు. ఈ గుడి చరిత్ర గురించి తెలుసుకుందాం. సింగన్న అనే వ్యక్తి నరసింహస్వామి భక్తుడు. ఆయన కూతురు నరసమ్మ రోజు ఆవులను మేపేందుకు కొండ మీదకి వెళ్ళేది. ఆ ఆవుల్లో ఒక ఆవు పాలు ఇవ్వకపోవడాన్ని సింగన్న గమనిస్తాడు. ఒకటి రెండు రోజులైతే ఆరోగ్యం బాగోలేదు అనుకోవచ్చు, కానీ కొద్ది రోజుల నుంచి ఆవు పాలు ఇవ్వకపోవడాన్ని అసలు కారణం ఏంటా అని ఆలోచించాడు. ఆ ఆవు వెనకాల వెళ్ళాడు. ఆ ఆవు కొండ మీద వెళ్ళగానే ఒక రాయి దగ్గరికి వెళ్ళి ఆగింది. ఆ రాతిలో నుండి ఒక బాలుడు ఉద్భవించి ఆవు పాలను తాగి వెళ్ళడం చూసి సింగన్న ఆశ్చర్యపోయాడు. సంతోషాన్ని పట్టలేకపోయాడు. స్వయంగా తన కళ్ళతో రాతిలో నుండి బాలుడు రావడం చూశాడు. కనుక ఆ రాతిని పరమ పవిత్రంగా భావించి అక్కడే నరసింహస్వామి దేవాలయాన్ని కట్టించాడు. ఎంతో మహిమగల దేవాలయాలు ఉన్న ఆంజనేయ స్వామి అలాగే నరసింహస్వామి టెంపుల్స్ ఉన్న ఈ సింగరకొండని మీరు కనుక ఇప్పటిదాకా విజిట్ చేసి ఉండకపోతే తప్పనిసరిగా విజిట్ చేయండి. Thank you for watching.